ఈరోజు గార్డెనింగ్ వ్లాగ్లో మనం లాస్ట్ సమ్మర్లో కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ నుంచి కలెక్ట్ చేసుకున్న కొన్ని సీడ్స్ని ప్లాంట్ చేద్దాము. అండ్ లాస్ట్ వీడియోలో మనము పీస్, బీన్స్ విత్తనాలు వేసాము. అండ్ ఆల్సో మామిడికాయ విత్తనాన్ని ఎలా ప్రాపగేట్ చేయాలో చూపించాను. దాని అప్డేట్స్ అండ్ కొన్ని ఫిగ్ స్టెమ్స్ కూడా మనం ప్లాన్ చేసాం కదా, వాటి అప్డేట్ అండ్ రోజ్మెరీ కటింగ్ని కూడా మనం రీపాట్ చేసాము. సో దాని అప్డేట్ కూడా చూద్దాము. అన్నిటికన్నా ముందు ఈ విత్తనాలని ఫస్ట్ అయితే మనం ప్లాన్ చేసేద్దాము. దీనికోసం నేను ఈ గ్రీన్ స్ప్రౌట్స్ ట్రేని యూస్ చేస్తున్నాను. సో ఈ ట్రేకి చక్కగా హోల్స్ ఉన్నాయి కదా, డ్రైనేజ్గా కూడా యూజ్ అవుతుంది. సో దీన్ని యూస్ చేస్తున్నాను. ఫస్ట్ దీంట్లోకైతే మనం పాటింగ్ మిక్స్ని ఫిల్ చేసుకుందాము. సో ఇట్లా ఈ ట్రే మొత్తము పాటింగ్ మిక్స్ని ఫిల్ చేసేసాను. అండ్ ఫస్ట్ వచ్చేసి లాస్ట్ సమ్మర్లో మనం మ్యారీగోల్డ్ సీడ్స్ అంటే బంతి విత్తనాల్ని కలెక్ట్ చేసుకున్నాం కదా, వాటిని ఒక హాఫ్ ట్రేలో వేస్తాను. క్విక్గా ఒకసారి ఈ బంతి పువ్వు నుంచి విత్తనాన్ని ఎలా కలెక్ట్ చేసుకోవాలో చూపిస్తాను. అది ఫ్రెష్ ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని కట్ చేసుకుని పైన ఉన్న రేకులు తీసేసి లోపల అది విప్పితే మీకు విత్తనాలు కనబడతాయి. సో ఇవన్నీ విత్తనాలండి. వీటిని జిప్లాక్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవడమే. వీలైతే మీకు ఓపిక ఉంటే ఒక్కొక్కటి ఇట్లా ప్లాంట్ చేసుకుంటే ఓవర్లాప్ కావు, లేకపోతే జస్ట్ ఇలా స్ప్రింకిల్ చేసేసేయండి సీడ్స్ అన్నీ. ఇలా ఉండడం వల్ల మనము ఇవి జర్మినేట్ అయిన తర్వాత రీపాట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే ఓవర్లాప్ అయినప్పుడు మనం ఒక ప్లాంట్ నుంచి ఇంకొక ప్లాంట్ని సపరేట్ చేయడం, రూట్స్ డ్యామేజ్ అవ్వడము, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో బెటర్ ఇట్లా ఒకటొకటి పరుచుకుంటూ వెళ్తే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇలా బంతి విత్తనాలు ప్లాంట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీనియా. ఈ విత్తనాల కలెక్షన్ కూడా క్విక్గా చూసేద్దాము. ఫ్రెష్ ఫ్లవర్స్ అన్ని ఇలా కలర్ఫుల్గా ఉంటాయి. ఇవి ఎండిపోయిన తర్వాత బ్రౌన్ కలర్గా మారిపోతుంది. ఇలా మొత్తం పువ్వు అంతా బ్రౌన్ కలర్లో అయినప్పుడు మనం ఈ రేకుల్ని పుల్ చేస్తే లోపల కనిపించేవన్నీ విత్తనాలే. ఇవి జిప్లాక్లో స్టోర్ చేసుకోవడమే. దీంట్లో కూడా మీరు ఒకటొకటిగా పరుచుకుంటూ పోతే మీకు ప్లాంట్స్ అన్నవి ఓవర్లాప్ అవ్వవు. సో ఇలాంటి సీడ్స్ని చూస్ చేసుకుని ఒకటొకటిగా పరుచుకుంటూ ప్లాంట్ చేసుకోండి. సో ఇదండి, నేను ట్రే మొత్తం హాఫ్ ట్రే బంతి విత్తనాలు అండ్ హాఫ్ ట్రే జీనియా విత్తనాలు ప్లాంట్ చేసుకున్నాను. ఇన్ కేస్ నాకైతే లీఫ్ చూస్తే ఐడియా ఉంటుంది ఏది బంతి ఏది జినియా అని. మీకు ఇన్ కేస్ తెలియకపోతే ఒక నేమ్ రాసుకోండి ఇక్కడ మార్కర్తో. సో ఏ సైడ్ ఏ విత్తనాలు అన్నది ఈజీగా తెలుస్తుంది. సో వన్స్ నేను ఇలా విత్తనాలన్నీ పరుచుకున్న తర్వాత దీనిపైన ఒక లేయర్ సాయిల్ని ఫిల్ చేస్తాను.
సో ఇట్లా సాయిల్ ఫిల్ చేశాక జంటిల్ ప్రెస్ చేయండి. బేస్ వచ్చింది వాటర్ డ్రైన్ అవ్వడం కోసం, అండ్ లిడ్ కూడా వచ్చింది హ్యూమిడ్ని మెయింటైన్ చేయడం కోసం. సో బిఫోర్ లిడ్తో క్లోజ్ చేసే ముందు మనం వాటరింగ్ చేద్దాము. వాటరింగ్ చేసినాక లిడ్తో కవర్ చేసేస్తే హ్యూమిడ్ అనేది మెయింటైన్ అవుతుంది. ఈ హ్యూమిడిటీ ఉండడం వల్ల జర్మినేషన్ అనేది చాలా తొందరగా అవుతుంది. అండ్ మనం డైలీ నీళ్లు పోయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవి కాలిఫోర్నియా పాపీ సీడ్స్. ఒకసారి దీని విత్తనాల కలెక్షన్ కూడా చూసేద్దాము. ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. విత్తనం ఫామ్ అయ్యాక ఇలా గ్రీన్ గా ఉంటుంది. బట్ ఇది బ్రౌన్ గా అయినాక మాత్రమే కట్ చేయాలి. వీటిని ఈ బ్రౌన్ గా ఉన్నవి కట్ చేసుకుని దాన్ని మనం విప్పితే లోపల చిన్న చిన్న black colour and brownish colour round seeds ఉంటాయి. అవి యాక్చువల్ పాపీ సీడ్స్. వీటిని కూడా మనం ఇలా కలెక్ట్ చేసుకుని జిప్ లాక్ లో స్టోర్ చేసుకోవడమే. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్లో అండి. మనకి కావాల్సిన కంటైనర్లో సాయిల్ని ఫిల్ చేసుకుని తర్వాత వీటిని విత్తనాల్ని ఒక్కొక్కటి పరుచుకుంటూ పోండి, లేకపోతే స్ప్రింకిల్ చేసేయండి. అలా చేసేసి దాని తర్వాత ఇంకొక లేయర్ ఆఫ్ సాయిల్తో కవర్ చేసేసి వాటర్ ప్రాపర్గా చేసి లిడ్తో కవర్ చేసేస్తే అది మనం మొలకలు వచ్చేంత వరకు వాటిని టచ్ చేయాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాటర్ చేయాల్సిన అవసరం ఉండదు. వీటన్ని అప్డేట్స్ నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తూ ఉంటాను, ఎలా జర్మినేట్ అయ్యాయి, వాటిని ఎలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అన్నది. అప్డేట్స్ విషయానికి వస్తే ఇవి బఠానీ సాప్లింగ్స్. విత్తనాలు అన్నీ స్ప్రౌట్ కాలేదు కానీ బట్ స్ప్రౌట్ అవుతూ ఉన్నాయి, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి వేరే బ్లాక్స్లలో. అండ్ ఇవి ట్రాన్స్ప్లాంట్ చేయాలి అంటే ఇంకొంచెం పొడవు అవ్వాలి, సో అంతవరకు వెయిట్ చేద్దాము. ఈ బాక్స్ విషయానికి వస్తే ఇవి బీన్స్, బుష్ బీన్స్ కొన్ని మాత్రమే జర్మినేట్ అయ్యాయి. ఇంకా టైం తీసుకుంటుంది మిగతావి రావడానికి, బట్ it's okay, వస్తాయి కూడా. ఎందుకంటే విత్తనాలు చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉన్నాయి. సో దీని అప్డేట్ గురించి వెయిట్ చేస్తూ ఉందాము. ఇది రోజ్మెరీ, చూడ్డానికి అంత హెల్తీగా లేదు, ఇది నార్మల్. ఎందుకంటే మనకి 1 మంత్ ఒక 2 మంత్స్ వరకు నీళ్ళల్లో ఉంచి రూట్స్ తెప్పించి ఒకటేసారి సాయిల్లో పెట్టాం కాబట్టి ఆ షాక్ ఉంటుంది. బట్ నో ప్రాబ్లం, ఇది మనం ఇలా ఇంట్లోనే విండో పైన పెట్టి వాటర్ అయిపోయినప్పుడల్లా పోస్తూ ఉంటే చక్కగా పెరుగుద్ది. అండ్ ఇది ఫిగ్ స్టెమ్స్, చాలా పాజిటివ్ అప్డేట్ ఉంది. కొన్ని కొమ్మలకైతే అది స్ప్రౌట్ అవుతున్నట్టు, కొత్త లీవ్స్ వస్తున్నట్టు సిగ్నల్స్ కూడా ఉన్నాయి. సో బట్ ఇలా లీవ్స్, కొత్త లీవ్స్ వస్తున్నాయని మనము ఈ స్టెమ్స్ని ఇప్పుడే తీయకూడదు. ఒక్కొక్కసారి స్టెమ్లో ఉన్న స్ట్రెంగ్త్ వల్ల కూడా ఈ లీవ్స్ పెరుగుతూ ఉంటాయి, ఇంకా రూట్స్ ఫామ్ అయి ఉండవు. సో దీని గురించి కూడా ఇంకొక 1 మంత్ వెయిట్ చేద్దాము. 1 మంత్ తర్వాత ఇవి రూట్స్ వచ్చాయో లేదో చూద్దాము. బట్ అన్ని స్టెమ్స్లో అయితే పాజిటివిటీ కనిపిస్తుంది.
చిక్కుడుకాయ గింజల నుంచి పెంచుకున్న మొక్కలు సపోర్ట్ని ఇచ్చాం కదా, సో ఈ సపోర్ట్ని తీసుకుంటూ ఇది చక్కగా పెరుగుతుంది. ఇంకో కొన్ని రోజుల్లో దీన్ని రీప్లాంట్ చేస్తాను పెద్ద పాట్స్లోకి. సో పర్మనెంట్ ప్లాంటింగ్ మాట అది. అండ్ ఈ తామర గింజలు అయితే ప్రతి మనం ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసాము, ప్రతి దానికి లీవ్స్ వస్తున్నాయి. సో వీటిని కూడా మనం రీప్లాంట్ చేయాలి అంటే ఆ గింజకి మనకి రూట్స్ వస్తున్నట్టు కనిపించినప్పుడు మాత్రమే మనం దీన్ని రీప్లాంట్ చేసుకోవాలి. అంతవరకు ఇవే నీళ్ళల్లో ఉంచి, అంటే అప్పుడప్పుడు నీళ్లు మారుస్తూ ఇలా నీళ్ళల్లోనే పెంచుతూ ఉండాలి. అండ్ ఇక్కడ మామిడికాయ విత్తనాన్ని మనం జర్మినేట్ చేస్తున్నాము. నాకు గుర్తులేదు లాస్ట్ వీడియోలో నేను ఈ ప్రాసెస్ పెట్టానో లేదా అన్నది, అందుకే ఇంకొకసారి చూపిస్తున్నాను. విత్తనాన్ని కేర్ఫుల్గా విరిగిపోకుండా తీసి ఇలా వెట్ టిష్యూ క్లాత్లో పెట్టి జిప్ లాక్లో క్లోజ్ చేసేసి ఏదైనా వెచ్చటి ప్లేస్లో మనమైతే అవెన్లో పెట్టుకుంటాము లైట్ వేసి. సో దీనివల్ల ఇక్కడ వెచ్చగా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులు జస్ట్ ఇది 3 డేస్లో మీకు రూట్స్ ఫామ్ అవుతాయి. లేకపోతే ఇంకొక 5 డేస్ వెయిట్ చేస్తూ, అంటే ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. సో మన ఇక్కడ 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే రూట్ ఫామ్ అయింది. దీన్ని కూడా నేను ప్లాన్ చేస్తున్నాను అనమాట. జస్ట్ నార్మల్ పాటింగ్ మిక్స్లో రూట్ భాగం కిందకు వచ్చేలా దీన్ని ప్లేస్ చేసి పైన సాయిల్తో కవర్ చేసేసి వాటర్ చేసి ఇలా విండోలో పెట్టేస్తున్నాను. సో ఫైనల్గా ఇది ఈ రోజు వ్లాగ్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening.